ఓ కంపల్సరీ ఉండని ఉండని ఎందుకు ఎందుకు బంద్ చేస్తావు? అవును.
వస్తా మంచిగా.
నమస్తే, నేను వాయిస్ ఆఫ్ తెలంగాణ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాం. ఇక్కడ ఇప్పుడు ఉజ్జయిని మహాకాళి టెంపుల్ సికింద్రాబాద్లో ఉన్నాం. ఇక్కడ వ్యవస్థాపక అధ్యక్షులు మన ధర్మకర్త సురిటి అప్పయ్య ముదిరాజ్ గారు స్టార్ట్ చేసి గుడిని. ఆ తర్వాత కృష్ణా ముదిరాజ్ గారు, ఆ తర్వాత ఇది ఈ బొమ్మ మనం చూస్తున్నది ఇది నైన్టీన్ ఫిఫ్టీన్ యొక్క చెక్క బొమ్మ, అమ్మవారు బొమ్మ, చెక్కది చెక్కది ఉండే విగ్రహము ఆ కాలంది ఇది. ఈ ఫోటో ఇప్పుడే తెచ్చిర్రు, మేము ఇప్పుడే వచ్చినాము. మా కామేష్ గారు దాని గురించి చెప్తారు, చైర్మన్ గారు. ఒకసారి విందాము.
నమస్కారం అండి. ఆరేళ్ల బాలికకు పూనకం వచ్చి నేను మాణిక్యాల దేవరాన్ని చెప్పడం జరిగింది. నన్ను మా అక్క మహాకాళి పక్క కుడి పక్కకు నన్ను స్థాపించమని ఆమె ఆజ్ఞాపించడం జరిగింది. సో అమ్మవారి కోరిక అనుసారము అమ్మవారిని కుడి పక్కకు పెట్టడం. ఏ దేవాలయానికైనా ఒక్క అమ్మవారు ఉంటారు. ఈ ఉజ్జయిని మహాకాళి దేవాలయానికి మహాకాళమ్మ, మాణిక్యాలమ్మ ఇద్దరు అమ్మవార్లు ఉన్నారు. సో దీనికి ప్రత్యేకత ఈ దేవాలయానికి. ఇది మన బోనాలకు ఈ దేవాలయం పుట్టినీళ్ళే అనుకోవాలి ఒక రకంగా. సో దాదాపు రెండు వందల పది సంవత్సరాలు అయింది ఈ దేవాలయానికి వచ్చి అమ్మవారు. సో ఇక్కడ ఏటా ఏటా భక్తులు పెరుగుతూ ఉన్నారు. గత సంవత్సరం చూసుకుంటే ముప్పై లక్షల వరకు వచ్చారు. ఈ సంవత్సరం ఇంకా ఐదు లక్షలు పెరిగే అవకాశం ఉంది కనుక ఆ ఆ దృష్టిలో పెట్టుకొని ఇంకొక లైన్ కూడా అదనంగా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లనే శివశక్తులు కూడా అమ్మవారిని బాగా కొలుస్తారని వాళ్ళకు కూడా సపరేట్గా ఒక టైం కూడా ఇవ్వడం జరిగింది. ఆ సమయంలో వాళ్ళని ఎవరు ఇబ్బంది పెట్టకుండా త్వర త్వరగా దర్శనం చేయించి దేవాలయం తరఫున చీర సార కూడా ఆ శివశక్తులకు ఇవ్వాల్సిందిగా మేము చెప్పడం జరిగింది.
ఇంకేం సదుపాయాలు చేశారు? నీళ్ళు నీళ్ళు ప్రసాదం ఇవన్నీ సదుపాయాలు ఏమేమి చేశారు?
అన్ని దాదాపు అన్ని శాఖల వారితోటి మూడు సార్లు మీటింగ్ పెట్టడం జరిగింది. గత సంవత్సరము బాగా జరిగిందని కూడా అందరు చెప్పారు. దాంట్లో ఏమైనా లోటుపాట్లు ఉన్నాయి ఈ సంవత్సరం కూడా అవి కూడా లేకుండా చేస్తాము. ప్రతి భక్తునికి నీటి సదుపాయం కానీ, ప్రసాదం కానీ, ఇంకా ఏమైనా మెడికల్ కానీ ఏమైనా కానీ అందుబాటులో ఉంటామని కూడా వాళ్ళు మాతోటి చెప్పడం జరిగింది.
పోలీస్ వ్యవస్థ ఎట్లా ఉంటుంది? పోలీస్ వ్యవస్థ
పోలీస్ వ్యవస్థ అనేది వారు ముఖ్యమైన పాత్ర వహిస్తారు ప్రతి జాతర దేవాలయంలో గిట్ట. సో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మీ మా యొక్క హక్కుదారులు మాత్రమైతే ఇలాంటి నేను చెప్పాను కట్టుబాట్లు, నియమాలు, ఆచారం మేము పాటిస్తాం. మా అమ్మ మాత్రం ఏ రకంగా డిస్టర్బ్ చేయొద్దు. దయచేసి ఆ యొక్క హక్కుదారులకు మీరు సరైన గుర్తింపు కార్డు ఇచ్చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా లోనికి పంపించాల్సింది కదా మేము వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళు శనివారం నుండి వాళ్ళ అధీనంలోకి వెళ్తుంది దేవాలయము. దాని తర్వాత సోమవారం యథావిధిగా ఇది కావాలి.
మీరు మంత్రులు ఎవరు ఈసారి ఎవరు పిలిచారు మంత్రుల్ని?
మంత్రులు, సీఎం కాడికేని ఇతర పార్టీలకు అతీతంగా ఈ దేవాలయం ఉంది కనుక అన్ని పార్టీల ముఖ్యమైన వ్యక్తులు ఈ దేవాలయానికి విచ్చేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని కూడా ప్రతి ఏటా ఉంటుంది. ఈసారి కూడా ఇంకా ఎక్కువ మన ఆంధ్ర సీఎం కానీ అక్కడ డిప్యూటీ సీఎం కానీ వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంది కనుక మాకు సమాచారం అందింది. సో అందరూ ఈ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించుకుంటారు. అదే రకంగా వాళ్ళ కోరికలు నెరవేరుతాయని వాళ్ళంతా వాళ్ళు చెప్పడం కూడా జరిగింది.
ఈ రంగం ఎప్పుడు రంగం
రంగము జాతర తెల్లారి సోమవారం పద్నాలుగు తారీఖు పొద్దున ఎనిమిదిన్నరకు భవిష్యవాణి అనేది ఉంటుంది, రంగం భవిష్యవాణి. దాని తర్వాత అమ్మవారిది అంబారి ఉంటుంది. అంబారి తర్వాత మళ్ళీ అమ్మవారి ఒక ఘటము సాగనంపు ఉంటుంది. ఇదంతా ఎద్దు వీరగం టోటల్ కంప్లీట్ పన్నెండు పన్నెండున్నర లోపల అయిపోవాలని దాని దాని తర్వాత భక్తులకు యథావిధిగా దర్శనాలకు వచ్చి ఇవ్వడం జరుగుతుంది.
నమస్తే, thank you. మీరు చెప్తారా? మీరు చెప్తారా? మీరు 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 చెప్తారా? మాధవ శర్మ, వేణు మాధవ శర్మ గారు, పంతులు గారు, అయ్యగారు.
పంతులు కాదు, అయ్యగారు.
ఇప్పుడు మాంకాళి గుడిలో ఉన్న మనము వేణు మాధవ శర్మ గారు ఈ గుడి గురించి కొన్ని విషయాలు చెప్తారు. మాంకాళి ఉజ్జయిని మహంకాళి యొక్క కొన్ని విషయాలు చెప్తారు, విందాం. రైట్.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీ మహాకాళ్యంగాయ నమః.
లష్కరులో బోనాల పండుగ జగజ్జనని మాత భాగ్యనగరంలో సికింద్రాబాద్లో ఈ యొక్క లష్కర్ ప్రాంతంలో గెలిచినటువంటి జగన్మాత మహాకాళి అమ్మవారు ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ఆషాఢం వస్తూనే మొదటి ఆదివారం నాడు ఘటస్వరూపిణి పుట్టింటికి రావడం, పుట్టింటికి వచ్చినటువంటి జగన్మాత ఈ యొక్క ప్రాంతమంతా కూడా సంచారం చేసి పదిహేను రోజులు రేపు రాబోయేటువంటి ఆదివారం నాడు జగన్మాత అమ్మవారి యొక్క బోనాల అసలు పండగ విశేషత విశేషము ఆదివారం నాడు మొదలవుతుంది. పదిహేను రోజులు కూడా అమ్మవారు చక్కగా కార్యక్రమం అంతా చేసుకొని పదిహేనవ రోజున అమ్మవారు ఆనందంగా తెల్లవారుజామున నాలుగు గంటలకి అలంకారపూరితయ్యి భక్తులని ఆశీర్వదించడానికి జగన్మాత మహామంగళహారతితో ద్వారాలు తెరుచుకుని చక్కగా అమ్మవారి యొక్క ఈ ఆలయంలో నగర పెద్దల సమక్షంలో ముత్తైదువులు బోనాలతో అందరూ తిలకించుచుండగా అమ్మవారికి ద్వారాలు తెరుచుకోబడతాయి. ఇంత చక్కటి ఈ యొక్క సమయాన్ని భక్తులందరూ సద్వినియోగం చేసుకొని అమ్మవారి ఆశీర్వాదం పొందడానికి చక్కగా లక్షలలో బోనాలతో సహా శాఖలతో సహా అమ్మవారికి వివిధములైనటువంటి బహుమతుల బహుమతులతో వచ్చి అమ్మవారిని దర్శి దర్శించుకుంటారు. సాయంత్రం వేళలో ఆదివారం రోజు సాయంత్రం అమ్మవారికి పలహారు గండ్లను తీసుకొచ్చి పోతరాజులు దర్శించుకొని మర్నాడు తెల్లవారుజామున సోమవారం నాడు అమ్మవారు భవిష్యత్తు అనేటువంటి ఆశీర్వాదాన్ని కలగజేయడానికి జోగిని రూపంలో ఆవాహన జరిగి అమ్మవారు జరిగిన ఏడాది ఎంత బాగా జరిగింది, జరగబోయేటువంటి సంవత్సర కాలం ఎంత ఆనందంగా ఉంటుంది అని తెలియజేసి చక్కగా అమ్మవారు అందరినీ ఆశీర్వదించి వెళ్ళిపోవడం అనేది సర్వసాధారణమైనటువంటి ప్రతి సంవత్సరం జరిగేటువంటి పండగ యొక్క లక్షణం. ఈ అమ్మవారు వెళ్ళిపోవడంతో ఆనాటికి ఇంచుమించుగా సాయంత్రం వరకు తలుపులు తెరుచుకున్నప్పటికీ పండుగ పదహారు రోజులు ముగిసినట్టే. ఈ విధంగా పదహారు రోజులు జగన్మాత అందరినీ ఆశీర్వదించి అత్తగారింటికి గజస్వరూ గజ గజం కోయిన అత్త గజం కోయిన ఊరేగుతూ తర్వాత ఘటస్వరూపిణిగా వెళ్ళిపోతుంది అనేది ఇక్కడ సాంప్రదాయం. ఈ సాంప్రదాయంలో అందరూ పాల్గొని ఈ పండగ తెలంగాణ పండగగా విరాజిల్లుతూ అమ్మవారు అందరినీ ఆశీర్వదిస్తూ ఎల్లవేళలా కాపాడుంటే కాపాడేటువంటి జగన్మాత మహాకాళి అమ్మవారు. హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ. దయచేసి.
మనము ఈ పోషమ్మ గుడి అవలమందలు ఉన్నాము. సికింద్రాబాద్కు ఉజ్జయిని మహంకాళికి అడుగులో నాలుగు అడుగుల దూరం ఉంటుంది ఇది. ఇక్కడ కూడా భక్తులు ఆదివారం రోజు సోమవారం రోజు కలిపి ఒక లక్ష యాభై వేల మంది భక్తులు. ఇది రెండో గుడి సికింద్రాబాద్ మహంకాళి గుడి తర్వాత ఈ పోచమ్మ గుడి రెండో గుడి ఇక్కడ. ఈ గుడిలో అంతక్కడ ఎంతమంది వస్తారో అందులో కొంచెమన్నా ఇక్కడ వస్తారు. ఈ గుడికి చైర్మన్ గారు అన్న, మీ పేరేనా?
బచ్చు శ్రీనివాసరావు.
బచ్చు శ్రీనివాస్ గారు.
మా ఫెస్టివల్ కమిటీ చైర్మన్ వెంకటనారాయణ.
మీ పేరేనా?
ఎల్లుకుంట వెంకటనారాయణ.
వీళ్ళంతా మా మెంబర్స్,
కమిటీ మెంబర్.
మీ పేరు?
వాలంటీర్స్. నా పేరు వెంకటేష్.
ఈ గుడి ఎప్పుడు స్టార్ట్ అయింది అనేది?
గుడి more than three hundred years old. అప్పుడే కంటోన్మెంట్ బోర్డులో ఉన్నది టెంపుల్ అని చెప్పి. ఇది అప్పటి నుంచి
అంతకన్నా ముందు నుంచి ఉంది.
అప్పటి నుంచి మా మేము హ్యాండ్ ఓవర్ చేసుకొని సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది నడుస్తున్నది అట్లనే.
ఓకే, మీరే ఇప్పుడు ట్రస్టీ మెంబరు, చైర్మన్ ఇట్లా అంతా మీరే
గవర్నమెంట్ ట్రస్ట్.
ప్రెసిడెంట్ ఇన్నే
ఎండోమెంట్ కోర్ట్ పర్మిషన్ అనేది మేమే కంటిన్యూ చేస్తున్నాం.
అంతా చేస్తారు. ఇప్పుడు దీని చైర్మన్ మీరే. మీ కుటుంబం ఇంతకుముందు ఎవరు ఉండే, మీ ఫాదర్స్ కానీ?
మా ఫాదరు వీళ్ళ ఫాదర్ అంతా ఇక్కడ ఉన్నోళ్ళే ఉంటారు. ఈ temple control by committee members, local మెంబర్సే.
ఇక్కడ ఉన్న బస్తీ వాస్తవం
Local.
దీనికి ఏ ఒక్క దేవాదాయ శాఖ నుంచి కానీ ఎవరైనా కానీ ధర్మకర్తలు అనేటోళ్ళు పాత వాళ్ళు లేకుండే.
ఎప్పుడు ఎండోమెంట్ లేకుండే
అయినాక రాను రాను ఇప్పుడు పుర ప్రముఖులు బస్తీలో ఎవరుంటే వాళ్ళు గుడిని నడిపించుకుంటూ వచ్చిండ్రు, వాలంటరీగా నడిపించుకుంటూ వచ్చారు.
వాలంటీర్స్ ఉన్నాం మేము. కమిటీ మేము బోర్డు కూడా ఉంది. బోర్డు వాళ్ళ డైరెక్షన్
ఈ గుడి కార్యక్రమాలు ఏమి ఉంటాయి? నిన్న రే ఆదివారం, సోమవారం ఏం కార్యక్రమాలు ఉంటాయి?
చాలా గ్రాండ్గా అవుతుంది మా గుడి.
అది ఏం కార్యక్రమాలు ఉంటాయి? కార్యక్రమాలు ఏమి ఏముంటాయి కార్యక్రమాలు?
ఏమంటే అలంకారం ఒకటి బాగా అవుతుంది, పబ్లిక్ కూడా బాగా వస్తుంటారు. మా టెంపుల్ అయినట్టు అలంకారం ఏ గుళ్ళో కాదు ట్విన్ సిటీస్లో కూడా. అది మాకు ఒక బ్రాండ్.
మీరు మీరు బండి పలారం బండి ఇస్తారు ఇక్కడ నుంచి?
లే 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 మేము
లేదా
పదహారు బండ్లు ఉన్నా కానీ అన్ని బండ్లు మా దగ్గరకు వస్తాయి.
రంగము రంగము
ఇప్పుడు ఈ టెంపుల్లో ఏంటంటే ఉదయము అమ్మవారికి సాంప్రదాయబద్ధంగా వేదోక్త మంత్రపుష్పాలతోటి అభిషేకంతో ఆర్తులతోటి గుడి ప్రారంభమవుతుంది.
గావు
అయినాక బస్తీలో ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఇక్కడ నివసించి బయటకు వెళ్ళిపోయిన వాళ్ళు అందరు కూడా వాళ్ళ ఆనవాయితీ ఆచారం ప్రకారము వాళ్ళందరూ బోనాలు, తొట్టెళ్ళు వాడిని తీసుకొని వచ్చి వాళ్ళ మొక్కుబడులు ఇవన్నీ సమర్పించుకుంటారు.
పాత పాత మనుషులు పాత మనుషులు మొత్తం
గండ దీపాలు పెట్టి ఇదని. ఇది ఆదివారం నాడు ఇదవుతుంది. సోమవారం నాడు ఘటము, రంగము ఇవన్నీ కార్యక్రమాలు అవుతాయి.
మీది సేమ్ అటువంటి అక్కడ అక్కడ
మహంకాళి గుళ్ళో ఏదైతే విధి విధానాలు జరుగుతాయో సేమ్ ఇక్కడ కూడా అదే విధి విధానాలు జరుగుతాయి.
బలిగంప
బలిగంప ఉంటుంది,
ప్రతి ఒక్కటి ఉంటుంది. ఆనకట్టు, బలిగంప.
సాయంకాలము ఏమో వానకట్టు ఉంటుంది, ఘటము వానకట్టు ఉంటుంది. రెండో రోజు ఏమో పొద్దున గావు మరియు రంగము, భవిష్యవాణి, దాని తర్వాత మళ్ళీ ఘటంని సాగనంపుట, ఇవన్నీ కార్యక్రమాలు ఉంటాయి.
మీరు ఏమైనా చెప్తారా? ఏమైనా చెప్పండి మీరు.
ఆ, ఉజ్జయిని మహంకాళి టెంపుల్లో ఏ విధంగానైతే అవుతాయో అదే విధంగా సేమ్ శ్రీదేవి పోచమ్మ టెంపుల్ అవి అవుతాయి. పొద్దుగాల గ ఘటం వెళ్తుంది, మళ్ళా ఘటం వెళ్ళిన తర్వాత ఆనకట్ట అవుతుంది. ఆనకట్ట అయిన తర్వాత పొద్దుగాల రంగము, రంగం అయిన తర్వాత గాయి, గాయ అయిన తర్వాత మళ్ళా ఘటము, గావు
గావు గావు
సాగనంపుట.
గావు ఇవన్నీ సాగదంపిన తర్వాతనే జాతర పూర్తిగా అవుతుంది.
Thank you, నమస్తే.